జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ex pastor C H Anand Bible గురించి సువిస్తారంగా నేను మాట్లాడడానికి మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. కింద యూపీఐ ఐడి ఉన్నది, బ్యాంక్ అకౌంట్స్ కూడా ఉన్నాయి. మాకు ఏదైనా ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీ వంతు సహాయం చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వేడుకుంటున్నాను. బైబిల్ గురించి మనం చూసినట్లయితే క్రైస్తవ్యం గురించి తెలియక చాలామంది హిందువులు మతం మారిపోతున్నారు. క్రైస్తవ్యం అనేది ఒక మతం, క్రైస్తవ్యం అనేది ఒక మతం, ఒక ఉన్మాదము. తెలియక చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పాస్టర్లు హిందువులు దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే, యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన తిరిగి మూడో దినాన్ని లేచాడు, తిరిగి మనల్ని అందరిని కూడా పరలోకం తీసుకెళ్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు అని చెప్తారు. హిందూ గ్రంథాలన్నీ కూడా అబద్ధము, విగ్రహారాధన అంతా కూడా వ్యర్థమైంది అని చెప్పి మన సనాతన ధర్మం మీద దుమ్మెత్తిపోస్తూ, రాళ్ళెత్తిపోస్తూ, అవమానిస్తూ, ద్వేషిస్తూ ఉంటారు. నిజంగా సనాతన ధర్మం గురించి కానీ, మన యొక్క విగ్రహాల గురించి కానీ, మన దేవత దేవుళ్ళ గురించి వాళ్ళకి ఎంతైనాను జ్ఞానము లేదు. బైబిల్లోని పేరుగాంచినటువంటి స్పీకర్ అయినటువంటి అపోస్తుడైనటువంటి పౌలుగా పిలబడుతున్నటువంటి క్రైస్తవ పెద్ద కదా, మన హైందవ సనాతన ధర్మం గురించి చాలా చెడుగా ప్రచారం చేశాడు బైబిల్లో. దాని గురించి నేను ఒకసారి వివరిస్తాను, వినండి. కొరింథీ రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలోని, విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని విషయమై మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదము, జ్ఞానము ఉప్పొంగ జేయను, గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగచేయను. ఇక్కడ అంటాడు, విగ్రహముల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు మాట్లాడను అంటున్నాడు. రెండోది ఏమంటున్నాడంటే, క్రైస్తవ్యం స్వీకరించినటువంటి వాళ్ళందరూ కూడా గొప్ప జ్ఞానం గలవారము, అంటే మనం అంతా సత్యం తెలుసుకున్నాము, మన దగ్గర జ్ఞానం ఉన్నది, మిగతా వాళ్ళ దగ్గర జ్ఞానము లేదు అని చెప్పుకొస్తాడు ఈ పెద్ద మనిషి. ఇంకా ఈ క్రైస్తవ్యంలోని ప్రేమ ఉందని చెప్తున్నాడు. ప్రేమ ఉంది, క్షేమాభివృద్ధి కూడా ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడ క్రైస్తవ్యంలో క్షేమం అనేది ఏది లేదు, ప్రేమ అనేది ఏమీ లేదు. అసలు బైబిల్లోని నేర్చుకోవడానికి అంటూ ఏమీ లేదు, అందులో క్రమశిక్షణ లేదు, అంత ఉన్మాదం. ఎప్పుడైతే క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తాడో వాడు ఎంత దారుణంగా మాట్లాడతాడంటే మీరు ఊహించండి. ఎక్కడైనా సరే శవాలను అడ్డం పెట్టుకొని మీటింగ్లు చేయడం, శవాలను అడ్డం పెట్టుకొని గొడవలు ఆడడం, ఎక్కడ ఎవడికి ఏ క్రైస్తవుడికి ఏం జరిగినా వెంటనే అక్కడ వాలిపోవడం, కనీసం బైబిల్ అనుసారంగా కూడా వాళ్ళు జీవించరు కదా. ఇంకా దేవుడి విషయమే గురించి మాట్లాడతాడు. దేవుడి విషయం గురించి ఇక్కడ ఏమంటాడో తెలుసా? నాలుగో వచనంలో, కాబట్టి కింద వచనం, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము. ఈ క్రైస్తవ పెద్ద అపోస్తలుడైన పౌలుకి క్రైస్తవ పెద్ద కంట దేవుడు ఒక్కడే అని తెలుసట. ఎలా తెలుసుకున్నాడు దేవుడు ఒక్కడేనని? ఎంత అసత్య ప్రచారం చేస్తున్నాడు ఇక్కడ బైబిల్ మత పెద్ద. దేవుడు ఒక్కడేనంట, ఇక వేరొక దేవుడు లేడట ఆయనకి. నిజంగా ఇతడు మార్పు చెందాడా, రక్షణ పొందాడా? మనం చూస్తే ఇతనికి జ్ఞానం కాదు కానీ అజ్ఞానం ఉందని మనము ఇక్కడ చూడొచ్చు. ఇంకా కింద అంటాడు మళ్ళా, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమందైనను దేవతలు అనబడిన వారు ఉన్నాను, మనకు ఒక్కడే దేవుడు. ఇప్పుడైనా హిందువులు మేలుకోండి, ఇప్పుడైనా హిందువులు మేలుకోండి. ఈ వచనం చూసి అతనే ఒప్పుకుంటున్నాడు ఇక్కడ. ఆకాశమందే కానీ భూమి మీద కానీ దేవతలు అనబడినటువంటి వారును ప్రభువులు అనేటువంటి వారును అనేకులు ఉన్నారు అని చెప్తున్నాడు. అంటే ఒక నో ఒక నాలుగుతోని దేవుళ్ళు ఉన్నారు అని చెప్తున్నాడు. దేవుడు కాదు, దేవుళ్ళు ఉన్నారు అని చెప్తున్నాడు. ప్రభువులు ఉన్నారు, దేవతలు ఉన్నారు అని చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? మనకొక్కడే దేవుడని ఇక్కడ ప్రకటించుకుంటున్నాడు. అక్కడేమో లేరు, దేవు దేవుడు ఒక్కడే, ఇక దేవుళ్ళు లేరు అని చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుళ్ళు అనబడిన వాళ్ళు అంటే దేవతలు అంటే దేవుళ్ళు అనబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు, ప్రభువులు ఉన్నారు. కానీ మనం వాళ్ళని ఎవరిని పూజించకూడదు, మనం నమ్మిన సిద్ధాంతం ప్రకారం మన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అని చెప్తున్నాడు. కానీ క్రైస్తవ పాస్టర్లు హిందువుల దగ్గరకు వచ్చి ఏమంటారు? మా దేవుడే నిజమైన దేవుడు, సత్యమైనటువంటి దేవుడు, ఇక దేవుడైన వాళ్ళకి ఎవరు లేరు అని అంటారు. ఈ బైబిల్ ప్రకారం చూసినట్లయితే వాళ్ళకి బైబిల్లోని వాళ్ళు ఒక్కొక్క దేవుణ్ణి ప్రత్యేకించుకున్నారు కనుక వాళ్ళు వాడిని వాళ్ళని ఆరాధించారు, వాళ్ళు ఆరాధించాలి. కనుక క్రైస్తవ మత పెద్ద ఇక్కడ ఒప్పుకుంటున్నాడు, స్వయంగా ఒప్పుకుంటున్నాడు. దేవుళ్ళు అనబడినటువంటి వాళ్ళు, దేవతలు అనబడినటువంటి వాళ్ళు, ప్రభువులు అనేటువంటి వాళ్ళు అని మనకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాడు. ఇక్కడ ఉన్నారు దేవుళ్ళు అనబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు, దేవతలు అనబడి ఉన్నారని చెప్తున్నాడు ఇక్కడ. కానీ మనం మాత్రము ఒకళ్ళనే ఆరాధించాలి, ఒకళ్ళనే స్తుతించాలని చెప్తున్నాడు. విగ్రహాల గురించి మాట్లాడుతున్నాడు. నిజంగా క్రైస్తవ పెద్దకి విగ్రహాల గురించి తెలియదు. అసలు విగ్రహారాధన అంటే ఏంటి, ఎందుకు ప్రారంభించాలి, ఎందుకు ఆరాధించాలి అని వాడికి తెలియదు, ఆ మత పెద్దకి తెలియదు. విగ్రహారాధన గురించి సు సువిస్తారంగా నేను విస్తరించి స్వీకరించి మాట్లాడగలను, కానీ ఇప్పుడు అవసరం లేదు. విగ్రహారాధన అనేది చాలా అద్భుతమైంది. అది దాని గురించి తెలియక ప్రతి ఒక్కరు కూడా ఇష్టానుసారంగా నోరు పారేసుకోవడం, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. అసలు భక్తి అనేది విగ్రహారాధన గురించి, విగ్రహారాధన నుంచే స్టార్టింగ్. అది జీరో నుంచే స్టార్టింగ్. జీరో అంటే విగ్రహారాధనే జీరో, విగ్రహారాధన నుంచే ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఆత్మకి ఆత్మని చేరుకుంటాం మనం. ఈ విషయాలు ఏమి తెలియకుండానే బైబిల్ ఇష్టానుసారంగా బైబిల్ని అడ్డం పెట్టుకొని జ్ఞానము, ప్రేమ, క్షేమము అని మాట్లాడేస్తుంటారు. కనుక మన హిందువులంతా కూడా బైబిల్ని చదవాలి, హిందూ గ్రంథాలను చదవాలి. దయచేసి క్రైస్తవం వల్ల మోసపోకండి, క్రైస్తవం స్వీకరించకండి. క్రైస్తవం అది సత్యం కాదు. ఇరవై ఐదు సంవత్సరాల పాస్టర్గా నేను నేను సేవ చేశాను, తిరిగి వచ్చేసాను. అందులో నిజం లేదని బయటకు వచ్చేసాను. అంతా అందులో వ్యభిచారం ఉంది, భయంకరమైన వ్యభిచారం, విచ్చలవిడతాను, డబ్బు సంపాదించుకోవడం, ఆస్తులు కూడబెట్టుకోవడం, పిల్లల్ని అమెరికాలో చదివించడం, ఇక్కడ తీసుకొచ్చి వ్యాపారాలు చేయడం, రెస్టారెంట్లలో కలుసుకొని నల్లధనాన్ని పోజేసుకోవడం, రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని, చట్టాలను అడ్డం పెట్టుకొని మత ప్రచారాలు చేస్తూ, హిందూ మతాన్ని మీద బురద జల్లుతూ భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చాలని ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నవి, జరిగిస్తూ అన్నారు. ఇది మన హిందువులంత నాయకు హిందూ నాయకులంతా ఒక్కటయ్యి మన భారతదేశాన్ని కాపాడాలి, మన సనాతన ధర్మాన్ని నడిపించే వాళ్ళకి అండగా నిలబడాలని ప్రయత్నం చేస్తే క్రైస్తవ్యము కుప్ప కూలిపోతుంది, ఎక్కడ కనిపించకుండా పోతుంది. అంతవరకు కూడా మాలాంటి వాళ్ళకి ఎలాంటి సహాయం లేక నిర్లక్ష్యంతో, నిరాశతో ఎదురు చూస్తూ ఉంటున్నాం. జై శ్రీరామ్. తప్పకుండా సహకరించండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. Thank you.